రెండు రకాల సినిమాలు ఉంటాయండి మనం చూస్తున్న మార్కెట్లో. ఒకటేమో ఆ సినిమా ఫస్ట్ లుక్ నుంచి ఆ సినిమా జనరిక్గా ఫుల్ క్రేజ్ ఉండి హీరోలు లేదంటే ఫుల్ హెవీ మార్కెట్ ఎక్స్పెక్టేషన్స్తో వస్తున్న సినిమా ఒకటి ఉంటుంది. ఇంకోటి ఏంటంటే అంటే కంటెంట్ బయటకు వచ్చిన తర్వాత సర్లే వీళ్ళకి ఒక ఛాన్స్ ఇద్దాం, ఎలా ఉందో చూద్దాం సినిమా అని ఆడియన్స్ ఒక రకంగా వెయిట్ చేద్దాం చూద్దాం వచ్చిన తర్వాత ఎలా ఉందో దాన్ని బట్టి దానికి ఒక క్రేజ్ వస్తుందండి. ఈ రెండో రకమైన సినిమాకి సినిమా అయిపోయిన తర్వాత అంటే ఫస్ట్ నుంచి ఒక డైరెక్టరు, ప్రొడ్యూసరు, యాక్టర్లు పడుతున్న కష్టాలు అంటే కష్టాలు అంటే అదే వాళ్ళు చేసిన తపన, వాళ్ళ కింద పైన పడి చేసిందంతా ఒక ఎత్తు అయితే, అది ప్రేక్షకుల దాకా వెళ్ళిన తర్వాత ప్రేక్షకులు చూసి వాళ్ళు డిసైడ్ అవుతారు. దాని ముందు ప్రమోషన్స్ అనేది ఒక భయంకరమైన ఒక ఫీట్ అండి, అది పెద్ద సాహసం అనే చెప్పాలి. సో ఆ సాహసంలో మేకర్స్ అందరూ ఆడియన్స్, మేకర్స్ ఒక ఎత్తు, ఆడియన్స్ ఒక ఎత్తు అయితే మధ్యలో ఒక బ్యూటిఫుల్ బ్రిడ్జ్ ఉందండి. ఆ బ్రిడ్జే మిగతా ఇండస్ట్రీలో ఉన్న కో యాక్టర్స్ కానీ ఫ్రెండ్స్ కానీ వీళ్ళు అంటే ఒక చిన్న వ్యాలిడేషన్, అంటే ఫ్రెండ్షిప్ కొద్దీ వచ్చో లేదా ట్రైలర్ చూసి నచ్చో లేదంటే సినిమా చూసి నచ్చో, సరే ఇది బాగుంది దీన్ని ముందు తీసుకెళ్తాం మేమేం చేయగలుగుతాం చెప్పు అనే కేటగిరీ ఒకటి ఉంటుందండి. ఆ కేటగిరీలో రీసెంట్గా నేను చూసిన super star Vishwak last time నా లవ్ మళ్ళీ కూడా పిలవంగానే వచ్చాడు. ఈసారి వాళ్ళ గామి ఫ్రెండ్షిప్తో సరే దా అని చెప్పి వస్తాడు. So I think it's a very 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 great quality Vishwak, thank you so much. అంటే ఏం వస్తుంది దానివల్ల అంటే ఏం రాదండి, సరే తీశారు కదా ఇప్పుడు సినిమాలో ఉన్న వాళ్ళకి ఈ సినిమా వాళ్ళ కష్టం తెలుస్తుంది, సరే దాన్ని ఒక చిన్న ప్రేక్షకులకి తీసుకెళ్లే ముందు ఆ ప్రమోషన్స్లో హెల్ప్ చేయడం అనేది ఒక చిన్న వ్యాలిడేషన్ వస్తుంది. And I think it's a very great quality that you have Vishwak, thank you so much once again. And అలాగే సినిమా చూసి మాకు ఈ సినిమాకి పర్టికులర్గా సందీప్ వాజ్ the first, అంటే కొంతమందికి చూపించాం, దాంట్లో సందీప్ రాజ్ గారు director was the one of the first audience. అది చూసి తనే అడగకుండా ఊరికే అంటే వాళ్ళకి రిలేషన్ ఉంది కదా సరే అసలు ఒకసారి చూడు బాబా ఏదో తీసాం మరి అని చెప్పి పిలిచాం. And then he watch the film and then he liked it and then he did an interview with both of them. So I thank you also Sandeep. And మా క్రూకి సంబంధించి ప్రకాష్ గారు అందరినీ దులిపేశారు బాగా, everyone has done a great job. And అన్ని సినిమాల్లాగే మంచి ఇంటెన్షన్తో ఒక ఆనెస్ట్ అటెంప్ట్ చేసాం. సో I hope మీ అందరికీ ఇది బాగా రీచ్ అవుతుందని June 14th please watch it in the theatres. Thank you, thank you so much, love you all.
Thank you, thank you so much Navdeep garu. Wishing you a great success in theatres.
కాదండి ఒక రెండు మాటల్లో చెప్తాను, ఎక్కువ లాస్ట్ టైం కూడా తిట్టిందని ఇలాగ ఏం చెప్పలేదు ఏంటని. చెప్పదా? చెప్తా. లేదు తన పాపం పాపం కాదులే, ఒక సినిమా మీద ఒక అమాయకమైన ఒక పిచ్చి ఉందండి అమ్మాయికి. అంటే ఎలాంటి కథ చేయాలి, ఏం చేయాలి, ఎప్పుడు అదొక తపన ఉంటుంది. సినిమాల గురించి చూసినప్పుడు సినిమాల గురించి మాట్లాడడం, అండ్ తను చేస్తున్నమైనా మామూలుగా మేము అనుకున్న ఏమైనా సరే her intention is always to make an honest cinema. And రెగ్యులర్గా ఆలోచించదు, అంటే హీరోయిన్ కదా నాకేంటి ఇప్పుడు దీనివల్ల అని కాకుండా క్యారెక్టర్ గురించి ఎక్కువ ఆలోచిస్తుంది. అండ్ she always అంటే ప్రైమరీగా ఏంటి ఈ క్యారెక్టర్ వల్ల నేను ఏం చెప్దాం అనుకుంటున్నాను, ఇంటెన్షన్ ఏంటి సినిమాది, నేను ఎంతవరకు దాంట్లో it is helpful to me character wise అనే ఒక అద్భుతమైన థాట్ అండి. అంటే నేను చాలామంది హీరోయిన్స్తో వర్క్ చేశాను అండ్ ఇలాంటి ఆలోచన విధానం కొంచెం తక్కువే ఉంది. And I appreciate that in that quality in your Chandu, మా చందమామ. అండ్ సౌమ్య అనే క్యారెక్టర్ పేరు పెట్టారు కానీ సినిమాలో చాలా షేడ్స్ ఉన్నాయి, అవన్నీ మీరు థియేటర్లో చూద్దరు కానీ. Thank you.
Exactly. So yes, ఇప్పుడు మరి చాందిని చౌదరి గారి మాటలు వినేద్దాము.
గుడ్ ఈవినింగ్ అండి, విచ్చేసిన వాళ్ళందరికీ thank you so much. ఈ సంవత్సరం ఇన్ని సినిమాలు ఇంత వరుసగా వస్తాయి అని నేను ఊహించలేదు. ఒకదాన్ని ప్రిపేర్ అయ్యి దాన్ని.